ఓ దేవుడా, కాయ ముద్రినాక ఏం చేస్తావు? నాకు అర్థమవుతలేదు. కాయ ముద్ర ముద్రని అంటున్నా. హాయ్ అన్నయ్య. ఓ ఓ ఓ, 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 ఓ. శ్యామలక్క నీకు ఆ, నేను ఈ డైలాగ్ చెప్పొద్దు. ఆ, పవన్ అన్న కోసం మళ్ళీ కొంతమంది కోసం డైలాగ్ చెప్- చెప్తా. నీకోసమే నా అన్వేషణ, నీకోసమే నీ నా నిరీక్షణ, నిన్ను చూసే క్షణం కోసం ఈ ఒక్క క్షణం ఏదో మరణించిన మ- మరణించడానికైనా సిద్ధమే, జన్మించడానికైనా సిద్ధమేనా ఏదో చెప్పు పవన్ అన్న రాయి, నేను చదివేస్తా. శ్యామలక్క తిన్నావా అక్క? పవన్ బ్రో ఏంటి నవ్వుతున్నావు? ఆ, ఇప్పుడే వద్దు అన్నయ్య. ఓ ఇద్దరు మిడిగుడ్లేసుకుని పై చూస్తున్నాయింది. ఆ? లేదు లేదు, నేను కామెడీ చేసిన శ్యామలక్క జోకు, నువ్వు ఫీల్ కాకు. పవన్ అన్న అట్లా ఇది రాయన్న, ఈ డైలాగ్ రాయ్. నీకోసమే నా అన్వేషణ, నీకోసమే నా నిరీక్షణ, నిన్ను చూసే క్షణం కోసం వెయ్యి జన్మలైన మరణించడానికి సిద్ధంగా ఉన్నానా. ఇది నువ్వు డైలాగ్ ఉన్నదబ్బా. బొమ్మ దీనికి తెలుసు, నువ్వు రాయ్. హాయ్ దోమా అని ఎందుకు మిడిగుడ్లు వేసుకొని పైకి చూస్తారు ఇద్దరు? సీత సీత చూసుకోండి. హాయ్ శిలక. మ్మ్, మెల్ల కన్ను ఎందుకు పవన్ బ్రో? ఆ, మెల్ల కన్ను ఎందుకు పవన్ బ్రోడా? తిప్పరా మీసం. మంజక్క పిలిచింది. ఓహో గోపి అన్న నవ్వుతాడన్న బా. మ్మ్. అబ్బా నీ నవ్వు టచ్ అయింది నాకు బావా. అబ్బా మరి ఏమన్నా పొగుడుతున్నావు కదా అక్క. నిన్ను మా అక్క నిన్ను ఏం పిలవలే నాకు తెలుసు, ఇట్లా ఉండి చూస్తున్నావు. రైట్ రైట్, కరెక్ట్ కరెక్టే. అప్పటి నుంచి ఉన్నట్టున్నది, నేను చెప్పినా కదా అన్న, అప్పటి నుంచి ఉన్నట్టున్నది అక్క, చూసి వెళ్ళిపోయినట్టున్నది. చదువు.
చదువుతా. Support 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 support. Hi Devi blogs, Devi blogs, hi hi madam, good evening, thank you, welcome to my live. Pavan bro ఏం సమాచారం? Thank you thank you Devi గారు. భోజనం చేశారా? ఏంటి మేడం ఈరోజు స్పెషల్? సపోర్ట్ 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 అంటున్నారు మన గోపి బొమ్మది. తిన్నారా? నేను తిన్నా మేడం, మీరు తిన్నారా? ఏం ఏం తిన్నారు? పవన్ బ్రో ఏం సమాచారం? పవన్ బ్రో ఏంది ఇద్దరు లైవ్ నుంచి బయటకు వెళ్ళిపోయారా ఏంది? అంటున్నాను మేడం. దోమా అని చేస్తుంది మన మంజక్క, మంజక్క మన షాపులక్క. ప్రభ నథింగ్ గోపి అన్న తిన్నావా దోమా అంటుంది మన శ్యామలక్క. ఎలా ఉన్నారు? నేను నేను బాగున్నా మేడం, మీరు ఎలా ఉన్నారు? మీరు బాగున్నారా? ఏ ఊరు నుంచి చేస్తున్నారు మేడం? ఏంది ఇద్దరు పైన చేస్తున్నారు? తిన్నా నువ్వు? ఏం చెప్పాలి దామా? Support support support. Afternoon రాలే వై? అవును ఆఫ్టర్నూన్ ఎందుకు రాలేదు? నేను వచ్చిన నేను వచ్చిన నేను వచ్చిన నేను ఎండ్ వరకు ఉన్నా, నేను ఎండ్ వరకు ఉన్నా. గోపి నేను ఇద్దరం ఉన్నాం.